ప్రజానాట్య మండలి విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీల్లో గాజువాక లంక గ్రౌండ్స్ లో జరుగుతున్న ధూంధాం కార్యక్రమం విజయవంతం చేయాలని సినీ డైరెక్టర్ యాద్ కుమార్ తెలిపారు. బుధవారం అల్లూరి విజ్ఞాన కేంద్రంలో కార్యక్రమ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి సభ్యులు చంటి అప్పాలరావు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణకై ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రాణత్యాగంతో సాధించుకున్న విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసి అమ్మేయాలని చూడటం సరికాదన్నారు.
ఈ రోజు
అందరూ వివిధ కళారూపాలతో తప్పిటిగుళ్ళు, కోలాటం.
ప్రభుత్వాలు ఖచ్చితంగా మా మాటను స్వీకరించాలని ఈ ప్రైవేట్ గమనించాలి. So Visakha Visakhapatnam at the same time ఏంటంటే కళాకారులందరూ జరుగుతున్నటువంటి
సమ్మేళనం అనే పేరుతోటి దీన్ని నిర్వహిస్తున్నామండి. డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై. అందరికీ నమస్కారం అండి. నా పేరు చంటి.
ఈనాటి ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్కి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజానాట్య మండలి అధ్యక్షులు రమణ గారికి, అదేవిధంగా చంటి గారికి, కళాకారులను అందరినీ కూడా కలుపుకొని పోయేటటువంటి వ్యక్తి, కళాకారులు మంచి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి why why Apparao గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నన్ను పిలవ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే విశాఖ ఉక్కు మన హక్కు అనేటటువంటి ఒక నినాదంతో నాటి నుండి నేటి వరకు కూడా, అంటే సుమారు ఒక వెయ్యి రోజుల పాటు, అంటే ఏ రోజైతే ప్రైవేటీకరణ చేస్తారు అన్నారో ఆనాటి నుండి నేటి వరకు కూడా విశాఖ ప్రజలు ఒక ఆత్మాభిమానం కింద ఫీల్ అయ్యారు. దాన్ని ఒక సొంతంగా, అంటే విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మనది అని ఒక ఫీల్లో ఉన్నారు. మనమే కాదు, ఒక విశాఖపట్నమే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం అదే ఉంది. సో దాన్ని ప్రైవేటీకరణ చేస్తారు అనగానే చాలామంది మనసులు బాధపడ్డాయి. నేనేమంటానంటే అనేకమైనటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వం కూడా ప్రజల స్పందన తెలుసుకోవాలి, ప్రజల యొక్క నాడిని కనుక్కోవాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోవాలి అని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా నాటి నుండి నేటి వరకు వెయ్యి వెయ్యి రోజుల పాటు వెయ్యి రోజుల పాటు ఇంత ఎన్ని ఎన్ని విన్నపాలు, ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా, ఎంతమంది దీన్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఇంకా ప్రైవేటీకరణ చేస్తారు అని అనడంలో కొంత జనాలకి వ్యతిరేకత కూడా కలుగుతుంది. సో ప్రభుత్వాల మీద వ్యతిరేకత కలుగుతుంది. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వీ అంటే ప్రజలే నిజమైన పరిపాలకులని మీకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఏం కావాలో ఇవ్వాలి కాబట్టి సో దీన్ని ప్రైవేటీకరణ అనేటటువంటి పద్ధతిని మానుకోవాలని మేము కోరుకుంటున్నాం. దీని సందర్భంగా దీన్ని వ్యతిరేకిస్తూ లేదా దీన్ని ఇది ఒక హక్కుగా భావిస్తూ విశాఖ నగర ప్రజలందరూ కూడా లేదా ఇందులో కళాకారులందరూ కూడా, నేను ఒక ఫిల్మ్ డైరెక్టర్గా, ఒక స్కూల్ ప్రిన్సిపాల్గా, మేము అందరం అంటే ప్రజానాట్య మండలి సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఒక గొప్ప కళాకారులందరూ సమూహం, ఒక వెయ్యి మంది కళాకారులతో పదివేల మంది ప్రేక్షకుల ముందు జరు జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా జయప్రదం చేయాలని, ఇవి అంటే మీడియా మిత్రులకు కానీ లేదా ప్రెస్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇది మనది అనే ఒక భావనతో దీన్ని ప్రచురించ ప్రచురి ప్రచురించడం, దీన్ని ఎవరైతే ప్రభుత్వ రంగాల వాళ్ళు ఉంటారో వాళ్ళని దీన్ని స్వీకరించాలి, చూడాలి, ఈ ప్రైవేటీకరణని ఆపాలి, కంపల్సరీ ఆపాలి. ఎందుకంటే ఇందాకలా సార్ చెప్తూ చెప్తూ ఇది ఈరోజు మనది కాదు, మన కష్టపడి సంపాదించింది కాదు ఇది. అప్పుడు నాటి కాలంలో ఒక ముప్పై రెండు మంది వాళ్ళు ప్రాణత్యాగాలు చేస్తే వచ్చినటువంటిది స్టీల్ ప్లాంట్. అదేవిధంగా ఒక నాలుగు వేల నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈరోజు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు ఐదు లక్షల కోట్ల డివిడెండ్ రూపంలో వస్తుంది.
ఐదు లక్షల కోట్ల డివిడెండ్ రూపంలో ప్రభుత్వం.
సో ఇది మన అందరి హక్కు. దీన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇది ప్రజల యొక్క మాట, మా మాట కాదు, కళాకారులు చెప్తున్న మాట కాదు. కళాకారులకు ఒకటి, ఇక్కడ కళాకారులు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వానికి అండకాసేదిగా ఉంటుంది. కళాకారుడు ఎప్పుడు కూడా ప్రభుత్వంతో సంబంధం ఉండదు, అంటే ప్రభుత్వం సంబంధం ఉండదు.